వీరు మనకు ఏం వేదం నేర్పిస్తారు అని స్వామివారిని వదిలి వెళ్ళిపోతారు. ఆ తర్వాత చాలా కొంతమంది శిష్యులు మాత్రమే మిగులుతారు. అలా దత్తాత్రేయ స్వామి పెట్టిన పరీక్షలో నెగ్గిన శిష్యులకు మాత్రమే ఆయన వేదం నేర్పిస్తారు. అలాగే ఈ వేడి అన్నది, ఇంత ఎండవేడి మన సాయినాథుడు మన అందరికీ పెడుతున్న పరీక్ష అని మాకు అనిపిస్తుంది. ఫస్ట్ టైం చలికాలంలో మన కాన్ఫరెన్స్ షిరిడీలో జరిగినప్పుడు కూడా చాలా చలి, ఇప్పుడు ఇంత వేడి, ఇవన్నీ మనకు పరీక్షలే అని భావించి కాస్త ఓర్చుకుంటే మనం ఇక్కడ ఎంతో నేర్చుకోవచ్చు. నిన్న జరిగిన ప్రోగ్రాంపై భక్తుల స్పందన. నిన్నటి స్పీకర్స్ అయిన సుబ్రహ్మణ్య రెడ్డి గారు, రజనీ కుమార్ గారు మరియు ఆదిపూడి సాయిరామ్ గారు వారి టాపిక్స్ మీద మాట్లాడుతున్నంతసేపు అందరూ ఎండ వేడిని కూడా మర్చిపోయి కదలకుండా కూర్చొని విన్నారు. అంతేకాదు, అన్ని ప్రసంగాలు ఒకటిని మించి ఒకటి, ఒకటిని మించి ఇంకొకటి ఉన్నాయి అని సంతోషపడ్డారు. మధ్యాహ్నం బ్రహ్మాండంగా పేపర్ ప్రజెంటేషన్స్ అయ్యాయి. ఇక సాయంత్రం విషయానికి వస్తే బాబా భక్తి గీతాలు మరియు సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ కట్టిపడేశాయి. నిజాం నిజామాబాద్ నుంచి వచ్చిన నృత్య బృందము వాళ్ళు వారు ఇరవై నాలుగు గంటలు ట్రైన్లో ప్రయాణం చేసి ఇక్కడికి వచ్చాక ఒక రెండు గంటల్లో మేకప్ చేసుకొని తయారయ్యి ఈ స్టేజ్ మీదకొచ్చి ఒక రెండు గంటలు నృత్య ప్రదర్శననిచ్చారు. ఒక నిమిషం కూడా ఆపలేదు. దశావతారాలు, రాముడి పాటలు, కృష్ణుడి పాటలు, బాబావారి పాటలు, బాబా ఆరతి, ముఖ్యంగా ఎప్పుడూ నృత్య రూపకంలో చూడని బాబా పవలింపు సేవను కన్నుల విందుగా మన ముందు చూపించారు. ఇక్కడ ఉన్న భక్తులందరూ తన్మయత్వంలో మునిగిపోయారు. ఇంత వేడిలో కూడా బాబాగారు మన కాన్ఫరెన్స్ని ఇంత బ్రహ్మాండంగా ముందుకు నడిపిస్తున్నారు. ఈ ఎండ వేడి అనే పరీక్షను మనం కూడా నెగ్గి ఈ కాన్ఫరెన్స్ని దిగ్విజయంగా ముందుకు నడిపించాలి అని మీ అందరినీ కోరుకుంటున్నాము. ఇక ఈ రెండవ రోజు ప్రోగ్రాంలోకి వద్దాము. ఇప్పుడు దీప ప్రజ్వలన కార్యక్రమం. ఈనాటి ముఖ్య అతిథులు అయిన శ్రీమతి విష్ణుప్రియ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. చప్పట్లండి, మీ చప్పట్లే అందరికీ ఉత్సాహాన్ని ఇస్తుంది. చప్పట్లు. మరి ఒక గెస్ట్ అయిన శ్రీ రత్నాజీ గారిని కూడా వేదిక మీదికి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. దొరస్వామి గారిని కూడా వేదిక మీదికి రావాల్సిందిగా కోరుకుంటున్నాము.
మనలోని అజ్ఞానమనే చీకటిని పోగొట్టి జ్ఞానమనే కాంతిని సర్వత్రా ప్రసరింపజేసే పరమాత్మ స్వరూపమే దీపం అని అంటారు. ఇప్పుడు ఈ దీప ప్రజ్వలన కార్యక్రమాన్ని వీక్షిద్దాము. దీపజ్యోతి పరం జ్యోతి దీపజ్యోతి జనార్దనా దీపో హరతు మే పాపం దీపజ్యోతి నమోస్తుతే. శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపదా శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతి నమోస్తుతే. దీపజ్యోతి నమోస్తుతే. ధన్యవాదాలండి. Thanks. ఇక ఈనాటి కార్యక్రమాన్ని ప్రారంభిద్దాము. ఈరోజు ఒంటి ఒకటి వరకు సింపోయిజం, ప్రశ్నోత్తరాలు, చర్చా కార్యక్రమం ఉంటాయి. మధ్యాహ్నం పేపర్ ప్రజెంటేషన్స్, తదనంతరం శ్రీ సాయి తపస్సు సాంస్కృతిక భక్తి కార్యక్రమాలు మరియు శ్రీ సాయి గానామృత లహరి శ్రీ సాయి గీతా భజన మండలి ఎర్రగుడి వారిచే నిర్వహించబడును. అందరూ తప్పకుండా రాత్రి వరకు ఉండి భోజనాలు చేసుకొని వెళ్ళాలి.
ఇంకా రెండు నిమిషాలలో ఈ నాటి సింపోయిజంని మనం ప్రారంభించనున్నాము.
సాయిరామ్ అండి. మళ్ళీ ఒక్కసారి అందరూ కూడా లోపలికి రావాల్సిందిగా కోరుతున్నాం. మనకి ప్రోగ్రాం స్టార్ట్ అయిపోయిందండి, ప్లీజ్ అందరు రావాల్సిందిగా కోరుతున్నాం. ఇంకొక చిన్న విన్నపం ఏంటంటే, మనకి రిసెప్షన్లో అనుభవాల పుస్తకం ఒకటి ఉచితంగా పంపిణీ చేయబడుతుంది. కాబట్టి ఎవరికైతే ఆసక్తి ఉందో అక్కడికి వెళ్ళి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఉచితంగానే ఇవ్వబడుతుందండి. అది పద్నాలుగు వందల పేజీలతో బైండ్ చేయబడినటువంటి పుస్తకం. నేటి సాయి భక్తుల గాథలు ఉన్నాయి దాంట్లో. ప్లీజ్ అందరు తీసుకుని చదివితే ఇది ఇప్పుడు నేటి సాయి భక్తుల యొక్క నిజమైన వాళ్ళ ఫోన్ నెంబర్లతో సైతం ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు అది కలెక్ట్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. సాయిరామ్ అండి, సాయిరామ్. ఇప్పుడు కొద్దిసేపట్లోనే మనం స్టార్ట్ చేసేస్తున్నాం. కొంచెం ఇవాళ కాలాతీతమైంది. ఇవాళ ప్రోగ్రాం పొద్దున్న ఇప్పుడు ఒంటి గంట వరకు సింపోజియం ఉంటుంది. మధ్యాహ్నం ఏమో పేపర్ ప్రజెంటేషన్లో మహానుభావుల యొక్క చరిత్రల గురించి ఉంటాయి. సాయంత్రం భక్తి సాంస్కృతిక కార్యక్రమాల్లో అద్భుతమైనటువంటి భజన మొదలైన కార్యక్రమాలు సాయంత్రం ఉంటాయి. కాబట్టి రాత్రి వరకు ప్రోగ్రాం ఉంది. అందరూ ఉండి హాయిగా వీక్షించవలసిందిగా కోరుతున్నాం. ఓం శ్రీ సాయిరామ్.
ఒక చిన్న గమనిక అండి. ఇక్కడ డొనేషన్ కౌంటర్లో కొన్ని బాక్సులు, వాటి ప్రక్కన పేపర్, పెన్ ఏర్పాటు చేయడం జరిగింది. మీరందరూ మీ పేరు, ఊరు, ఫోన్ నెంబర్ రాసి ఆ బాక్స్లో వేయగలరు. ఈ కార్యక్రమం చివరి రోజు అంటే ఎనిమిదవ తారీఖున సాయంత్రం లక్కీ డీప్ ద్వారా ముగ్గురిని ఎంపిక చేసి వారికి బహుమతుల రూపంలో సాయినాథుని బ్లెస్సింగ్స్ అందించడం జరుగుతుంది. కావున ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోగలరు. కానీ ఇంకొక చిన్న విషయం, ఎవరైతే ఆ సమయంలో ఇక్కడ ఉంటారో వారికి మాత్రమే బహుమతులు అందించబడును. ఇది గమనించగలరు.
ఈనాటి చైర్పర్సన్ అయిన దొరస్వామి గారిని వేదిక మీదికి ఆహ్వానిస్తున్నాము. చప్పట్లండి. ఈనాటి వక్తలైన శ్రీ జి హరిహరరావు గారిని వేదిక మీదికి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. వీరు వీరు సహకార శాఖలో అసిస్టెంట్ రిజిస్ట్రార్గా ఉద్యోగం చేసి రెండు వేల పదమూడులో పదవీ విరమణ చేశారు. బాబాగారి ప్రేరణ మరియు అనుగ్రహంతో ఎన్నో సత్సంగాలు నిర్వహించి ఒక బాబా మందిరాన్ని నిర్మించారు. అంతేకాకుండా ప్రకాశం జిల్లాలో ఉన్న నూట యాభై బాబా మందిరాలకు జిల్లా మందిరాల సమాఖ్యగా ఏర్పాటు చేసి జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఉంటూ సాయి లీలలు, సాయి తత్వము భక్తుల మదిలో నింపుతున్నారు. వీరు కరివేన బ్రాహ్మణ సత్రం, శ్రీశైలం, కాశీ, షిరిడి, రామేశ్వరం, అరుణాచలం, మహానంది, విజయవాడ, యాదాద్రి తదితర ప్రాంతాలలో కోశాధికారిగా ఉంటూ అనేక సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇంతేకాకుండా వీరు కర్నూలు హైవేలో తిరుమలనాథ స్వామి దేవాలయాన్ని నిర్మించారు. మీకు welcome sir. ఈనాటి మరి ఒక వక్త అయిన డాక్టర్ జి వీరభద్రం గారిని వేదిక మీదికి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. డాక్టర్ జి వీరభద్రం గారు వీరు పాల్వంచ కొత్తగూడెం వాస్తవ్యులు. వీరు ఎంఏ, ఎంఎస్సి, పిహెచ్డి చేస్తూ వీటితో పాటు ఆధ్యాత్మిక జ్ఞానము, సాయి తత్వంలో కూడా ఎంతో కృషి చేసి పిహెచ్డి చేసి శ్రీ సద్గురు ఫౌండేషన్ని స్థాపించడమే కాకుండా శ్రీ సద్గురు ఆశ్రమం కూడా నడిపిస్తూ ఇలా సాయి లీలలో ఉన్న గూఢత్వాన్ని చక్కగా తమదైన శైలిలో మృదు మధురమైన మాటలతో భక్తులలో నింపుతూ వారిని ఆ బాటలో నడిపిస్తున్నారు. ఇంత గొప్పవారు ఇక్కడికి రావడం, వారి సత్సంగాన్ని వినడానికి వచ్చినం మనం చాలా అదృష్టవంతులం. వీరిని వేదిక మీదికి సాదరంగా ఆహ్వానిస్తున్నాను. నేటి మరి ఒక వక్త అయిన శ్రీ డి హనుమంతరాజు గారిని ఈ వేదిక మీదికి ఆహ్వానిస్తున్నాము.
వీరి గురించి ఎంత చెప్పినా అది తక్కువే అవుతుంది, ఒకరోజు సరిపోదేమో. ఎందుకంటే ఈయన వృత్తి ప్రవృత్తి రెండింటినీ సమాన స్థాయిలో బ్యాలెన్స్ చేయడం అంటే అది మామూలు విషయం కాదు. ఆ ఘనత వీరికే దక్కుతుంది. ఒక ఒకలాగా చెప్పాలి అంటే జ్ఞాన సరస్వతి వీరిని ఆవహించి ఉంది. సరస్వతి మాత ముద్దు బిడ్డ అయిన వీరు ఎంబీఏ, లా ఇంకా ఎన్నో డిగ్రీలు సొంతం చేసుకొని Institute of Company Secretaries of ఇండియాలో ఎన్నో ముఖ్యమైన పొజిషన్స్లో పనిచేసి ప్రెసిడెంట్గా కూడా అయ్యారు. వీరు విరామం లేకుండా ఇరవై ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాల ఇరవై ఏడు సెకండ్ల టీచింగ్ చెప్పి రికార్డ్ స్థాపించారు. అంతేకాదు, బెస్ట్ ఫ్యాకల్టీ అవార్డ్ ఎన్నోసార్లు అందుకున్నారు. వీటి అన్నిటికంటే ఎక్కువ వీరు గొప్ప సాయి భక్తులు. వీరు ఆదిత్యనగర్, గుర్రంగూడ, హైదరాబాద్ హైదరాబాద్ సాయి మందిరంలో సాయి మందిరానికి మేనేజింగ్ ప్రెసిడెంట్గా చేస్తున్నారు. ఇంకో ఇంకా ఎన్నో ఆలయాలకి చైర్మన్గా పనిచేస్తున్నారు. వీరి మెడిటేషన్ క్లాసెస్ కూడా తీసుకుంటారు. ఇవే కాకుండా Sai T V, pyramid meditation channel, P M C Telugu, Hindi, Kannada, Tamil కన్సల్టెంట్గా పనిచేస్తున్నారు. వీరికి సాదరంగా మా ISSBST ఆహ్వానిస్తుంది. సాయిరామ్ సార్. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ISSBST చైర్మన్ గారు సాముద్రిక శ్రీ లక్ష్మీ నరసింహారావు గారు మరియు ఈనాటి ముఖ్య అతిథి అయిన దొరస్వామి గారు ముందుకు నడిపిస్తారు. సాయిరామ్ అండి.
సాయిరామ్ రెండు మాటలు చెప్పేసి సాయిరామ్ అండి. రెండో రోజులోకి ప్రవేశించాం బాబా దయ వల్ల.
ఫస్ట్ మీరు.
మనందరం కూడా ఎంత తీవ్రత ఉన్నా, ఎండ ప్రతాపం చూపిస్తున్నా కూడా సాయిబాబా మీద ఉన్నటువంటి ప్రేమతో మనందరం కూడా ఇక్కడికి విచ్చేయడం జరిగిందండి. బాబా దయ వల్ల ఇవాళ కూడా దిగ్విజయం అవుతుంది. అద్భుతమైనటువంటి ప్రసంగికులంతా కూడా వచ్చి ఇక్కడ కూర్చున్నారు. చాలా సంతోషంగా ఉంది ఇక్కడ ఇవాళ. కాబట్టి మనం అందరం కూడా జాగ్రత్తగా ఆ రత్నాల్ని ఏరుకోవడానికి సంసిద్ధులై ఉండవలసిందిగా కోరుతున్నాం. సాయిరాం. మీకు మంచినీళ్ళు ఇక్కడ అందరికీ ఇవ్వబడతాయి, కావాల్సిన వాళ్ళు అడగండి. ఎందుకంటే ఎండ వాళ్ళంచి కొంచెం అంత దాహం వేస్తుంది కాబట్టి. సాయిరామ్ అండి. ఇప్పుడు మనకి ప్రోగ్రాం స్టార్ట్ అవుతుంది. బాబా దయ వల్ల ఒక నలభై ఐదు నిమిషాల లోపల.